Kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శుక్రవారం జిల్లా కలెక్టర్ ఆనంద్ను కలవడం జరిగింది. నెల్లూరు జిల్లాకు నూతన కలెక్టర్గా ఆనంద్ బాధ్యతలు చేపట్టడంతో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆయన్ని కలిసి పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలిపారు. అనంతరం కావలి నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. కావలి నియోజకవర్గంలోని సమస్యల పరిష్కారానికి తమ వంతు సహకారం ఇవ్వాలని జిల్లా కలెక్టర్ను ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కోరారు. శుక్రవారం సాయంత్రం కావలి రూరల్ మండలం రుద్రకోట పంచాయతీ ఎస్టీ కాలనీకి చెందిన చలంచల ప్రహ్లాద్కు మూడు చక్రాల స్కూటీని తన సొంత నిధులతో కొనుగోలు చేసి అతనికి వితరణ చేయడం జరిగింది. ఎన్నికల సమయంలో రుద్రకోటకు వెళ్ళినప్పుడు దివ్యాంగుడు ప్రహ్లాద్ తమ సమస్యను దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకున్న ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రహ్లాద్కు మూడు చక్రాల స్కూటీని వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేత పమిడి రవికుమార్ చౌదరితో పాటు రుద్రకోటకు చెందిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు.